జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధనలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్లి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవరికి నచ్చి చేసుకునేటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం గురుజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయ భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా ఇటు చేసి పెళ్ళికి ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుస్తుంది సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడిచినటువంటి బంధాలు ఏంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్ళి చేసుకుంటా ఉన్నారు నెమ్మదిగా ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అన్నీ పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యభతుల బంధం అలాంటి భార్యభతుల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లడం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవడం ఈ రోజులు చాలా పెద్ద ప్రాశ్న అయిపోయింది భర్త ఏదన్న ఒక మాట అంటే ముందు భార్య తరపు ఉన్నటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకుతో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకన్నా ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్య ఏమని అంటే భర్త తరపు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోట సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి ఇలాంటి విలువలైనటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలేంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్య బదులు మనం బాగలేదండి మన వ్యవహార పూరితలు బాగాలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబుల్టీ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంఫర్టబుల్టీ సెట్ అవ్వకపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశంత దశలు నడిస్తేనో కంపర్డబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి భర్తల మధ్యన విడబాటు అసలు ఎందుకు వస్తుంది ఒకసారి పరిస్థితి చేద్దాం ఇంకా కర్కాటక రాశి వారికి భార్యాభర్తల మధ్యన విడబాటు రావడానికి కారణం ఒకటి కాదండి చాలా రకాలు ఉంటాయి అర్థం చేసుకోలేకపోవటం ముఖ్యంగా కర్కాటక రాశి వారు మొండిగా మూర్ఖంగా తననుకునేదే పని అనుకున్నట్టుగా చేస్తూ ఉంటారు ఒకటి నేను నా నేననుకునే ముందుకు వెళ్ళాలి అని చేస్తూ ఉంటారు దీంతోపాటు కక్కాట రాశివారు చాలా మంచివారు ఏదైనా బంధమైన బాధ్యత అయినా ఏదైనా సరే నెత్తినేసుకొని అనుభవిస్తూ ఉంటారు ఎవరు ఎన్ని రకాలుగా ఇచ్చేసినా సరే నాకు తప్పదు నా బంధం నా నమ్మకంతో చేసుకోవాలి నన్ను నమ్మొచ్చారు అనే విధంగా ఉంటారు భార్య ఇద్దరు కూడాను కర్కాట రాశి వారు అందుకే అంటారు కర్కాట రాశి వారు పునరుజ్జన్మం ఉండదు అని ఎందుకంటే వారు పుణ్యం మూర్తులు అనమాట కర్కాటక రాసులు కొట్టడమే అదృష్టం ఆ అదృష్టం తగ్గట్టుగా మీరు ఉన్నారనుకోండి ఇంకా బాగుంటుంది ఎఫ్ఐర్స్ లాంటివి మీరు పెట్టుకోకూడదు పత్తాలు లాంటివి ఆడకూడదు డబ్బులు పిచ్చితనంతో పెట్టుకోకూడదు ముఖ్యంగా వీరు జోదాలకి అలవాటు అవ్వకూడదు చెడు వ్యసనాలు జోలు వెళ్ళకూడదు అలాంటి వారే పుణ్యమూర్తులు అవుతారు పుణ్యపురుషులు అవుతారు అలాంటి వారే స్వర్గలోకానికే అవుతారు భార్యను ప్రేమించేవారు భర్తను ప్రేమించేవారు ఎనడూ చెడిపోరు పిల్లలకైనా బాధ్యత తీసుకునేవారు ఎప్పుడూ చెడిపోరు కాబట్టి ఇలాంటి కర్కాటక రాసి వారికి కూడా భార్య భర్త విడిపోతున్నారా ఎవరో మూడో వ్యక్తి వచ్చేసి మీ భార్య మీద మీ భర్త మీద కన్నేసారా ఎఫ్ఐర్స్ లాంటివి జరుగుతున్నాయా ఇవన్నీ దగ్గర రానికండి ఒకవేళ మీ భర్త భార్య దూరమై ఉన్నారా మీకు ఎవరైనా చాదపడి వసీక ఇప్పుడేం చేయించారా ఒకసారి గమనించుకోండి వాళ్ళలో ఏమైనా సెంటమ్స్ నడుస్తున్నాయా వాళ్ళని ఇబ్బందికరంగా ఉంటుందా నిజంగానే మాట వినట్లంటే ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి ఆ సమస్యలన్నీ కూడా మీకు పటాపంచులు అయిపోవాలంటే చిన్న రకాల చిన్న చిన్న పరిష్కార మార్గాలు సరిపోయినాయి కాదు ఉపశమనైతే లభ్యపడుతుంది చిన్న పరిష్కార మార్గాలు అయితే లేదు అంటే కనుక ఇంట్లో కూడా ఏదైనా సమస్య ఉందని చూడాలి ఇంట్లో కూడా ఏదైనా వాసు ప్రకారంగా గ్రహాల ప్రకారంగా చేదబడి లేదని ఇంట్లో కూడా చేయిస్తారు ఒకళ్ళొకరు సూత్రులు లేకుండా ఉండేలాగా కొట్లాడుకునేలాగా చేయిస్తారు అలా కూడా ఆ పటాపంచ లేకులు అంటే ఇంటికి చేదబడి అంటే జరగకుండా అష్టదిబ్బందన ముడుపు ఇది కుండలు పెట్టిస్తా ఇది ఇంట్లో ఎక్కడైనా దాచిపెట్టడానికి ఇంట్లో ఎక్కడ మూలన తొక్కి అంటే మూలన గొయ్యి తీసి పెట్టాలి ఇది పెట్టాలి లేదంటే కనుక సింహద్వారాన్ని గుమ్మాన్ని కట్టుకోవాలి వీళ్ళని బట్టి ఆ రకంగా చేసుకుంటే కనుక కొంతమేర మీకు ఇబ్బంది కలగకుండా అయితే ఉంటుంది దాంతోపాటు మీ భర్త కానీ భార్యగానే విడిపోయారంటే కనుక కొన్ని రకాల యంత్రాలతో ఈ ఒత్తులు ఇస్తాం ఇది కోర్సు ఉంటుంది ఈ ఒత్తులు వాడినట్టయితే కొన్ని రకాల బంధాలు బాంధవ్యాలు నిలబడేలా ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే అదృష్టవంతులు అవ్వచ్చు ఇక ఈ పరిహారం కూడా మీరు చేసినట్టయితే గుడ్డిలో మెల్లమేరు అన్న విధంగా కొంత బాగుంటుందని నమ్మకంతో చేస్తూ ఉన్నా ఇంకేదైనా పరిష్కార మార్గం కావాలంటే సమీపంలో ఉన్నటువంటి గురువులను నమ్మండి గురువులను అందరినీ నమ్మకండి దొంగ గురువు స్వామిలు ఉన్నారు చూసి ముందుకు వెళ్ళండి ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసమే ఈ అయితే కనుక ఒక జాజికాయ తీసుకోండి తెల్ల జిల్లేడు ఏరు చిన్నది నల్ల ఉమ్మెత్త ఏరు చిన్నది ఈ మూడు తీసుకోవాలి ఈ మూడు తీసుకొని భోజపత్రం అని ఉంటుంది మనకి పూజ సామాగ్రిలో దొరుకుతుంది భోజపత్రం అంటారు చెక్కతో చేసినటువంటి ప్యూర్ పేపర్ అంటారు అనమాట పేపర్ అంటే మిషన్లో వేసి రంగరించి పేపర్లో వస్తుంది కదా అది భోజపత్రం అంటారు మనకి చూస్తే తెలుస్తూ ఉంటుంది భోజపత్రం అంటే ఏంటనేది అయితే ఆ భోజపత్రం పైన మీ పేరు ఎవరైతే విడిపోయారో వారి పేరు రాయండి రాసి మధ్యలో స్వస్తికి వేయండి ఆ పేరుకి పేరుకి మధ్యలో స్వస్తికి వేయండి స్వస్తికి వేసి చుట్టూతా కూడా ఇంటూస్ గీయండి ఇంటూ అష్టదిబ్బందన అన్నట్టుగా ఎనిమిది ఇంటూ గీయాలి ఎనిమిది రకాల ఇంటూలు రౌండ్ వైర్గా గీస్తూ ఉండాలి దానిపైన అది పెన్ పెన్నైనా బ్లూ ఇంక్ అయినా బ్లాక్ ఇంక్ పెన్నైనా రాయొచ్చు ఆ భోజపత్రం రాసి జాజికాయ పసుపు కొమ్మలు రెండు రెండు పోకలు ఒక్కలు జాజికాయ ఒకటి జాజికాయ ఒకటి పాటు మీరు ఒక ఎల్లో కలర్ వస్త్రం తీసుకొని దాంట్లో ఒక మూడు దోసెట్లు బియ్యం ఇలా మూడు గుప్పెట్ల బియ్యం దాంట్లో పసుపు కుంకుమ గంధం ముగ్గు ఒక రూపాయి కాయిన్ దాంతోపాటు నేను చెప్పినటువంటి పసుపు కొమ్ములు జాజికాయ ఒక్కలు ఇవన్నీ కూడా వేసి ముడుపు కట్టే ఎర్రదారంతో ముడుపు కట్టండి ముడుపు కట్టి మీ దేవుని మందిరంలో పెట్టండి రాసిన చో రాసిన రోజున ఇది గురువారం శుక్రవారం రాయాలి భార్య కలవటానికి ఇది విడిపోయి ఉంటే కలవటానికి గురువారం శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోండి పూజ మందులో పెట్టి చక్కెర పొంగలి చేయండి మూడు రోజులు చక్కెర పొంగల్ చేసి నైవేద్యం పెట్టండి నైవేద్యం పెట్టేసి ఆ ముడుపుని మూడు రోజుల తర్వాత తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారిడ నీటిలో వేయండి వేస్తే అంతటితో మీకు విడిపోయినటువంటి భర్త కావచ్చు భార్య కావచ్చు ఎలాంటి పరిస్థితులు విడిపోయినా మళ్ళీ తిరిగి వచ్చేదానికైతే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది మీకు ఈ ప్రయత్నం చూడండి శ్రీమనారాయణ ఈ పరిహారం ఈ రాశి వారు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు విడిపోయినటువంటి భార్య మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఉందా ఈ పరిహారం చేయండి విడిపోయినటువంటి భర్త అతనే కావాలని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయడం వచ్చేస్తాడు ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసుకోండి చెమ్ము గ్లాసు పాత్ర ఏదైనా తీసుకోండి తీసుకొని దానిపైన మూత ఉంటుంది కదా ఆ మూత కింద పెట్టండి సింహద్వారానికి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటే రైట్ సైడ్లో ఉండాలి బయట నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండాలి గడప పక్కన ముందు అంటే లోపల మనం వెళ్ళే దారిలో గడప పక్కన లోపల నుంచి పై చూసుకుంటే రైట్ సైడ్ కింద ప్లేట్ పెట్టి దానిపైన భోజపత్రం లేదా మోదుగాకు అంటారు కదా మోదుగాకు వేయండి మోదుగాకు పైన మూత పెట్టేసేయండి చిన్న ఎట్లా ఎట్లా పెట్టేసే మూత ఎలికల దాంట్లో పాత్ర గ్లాసు చెమ్ము ఏదో ఒకటి పెట్టేసి దాని లోపల నీళ్లు వేయండి నీళ్లు వేసి దాంట్లో మందార పువ్వు ఒకటి రోజు పువ్వు ఒకటి వేయండి ప్రతిరోజు నీళ్లు మార్చండి పువ్వులు మార్చండి దాంట్లో ఒక జాజికాయ వేయండి మిరియాలు ఒక నాలుగు వేయండి తెల్ల ఆవాలు ఒక నాలుగు వేయండి మెంతులు ఒక నాలుగు వేయండి ఇవి వేసి నీళ్ళు అక్కడ పెట్టేయండి ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జన ఇవ్వండి ఇది వేరు ఇది వేరు రెండు చేయండి ఈ రెండు చేస్తూ నాగపడిగలు కానీ మానసదేవి అమ్మవారు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కానీ పుట్ట దగ్గర కానీ కుమారస్వామి అయ్యప్పవారి స్వామి ఇక్కడ ఈ ఆలయాల్లో మాత్రమే మీరు చలిబిడి చలిబిడి అంటే అందరికీ తెలుసా తెలియకపోతే బియ్యం పిండి బెల్లం బియ్యం పిండిలో సజ్జలు ముందు రోజు నానపెట్టి ఒక రెండు గుప్పెళ్ళు సజ్జలు నానబెట్టి అవి ఒక వ వస్త్రంలో కాటన్ వస్త్రంలో కడితే చిన్న చిన్న మొలకలు వస్తాయి తెల్లవారిన తర్వాత ఓ నాలుగు గంటలు నానిన తర్వాత కడితే మొలకలు వస్తాయి ఆ మొలకలు వచ్చినటువంటి సజ్జల్ని ఈ చలిపిడిలో కలపండి బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పిండిలో కలిపేసి అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టండి ఏ సమస్య అయితే భార్య భతుల మధ్యన ఉందో ఆ సమస్య విడిపోవాలని ఇవన్నీ కూడా మీరు ఒక ఇరవై ఒక రోజు చేయండి ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్య భతులు ఖచ్చితంగా కలుచుకుంటారు ఇలా ఇలా చిటికిలా అయిపోతుంది కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు కూడా పటాపంచలైపోతాయి ఈ ప్రయత్నం చేయి చూడండి జయశ్రీమన్నారాయణ